ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి కొంతమందికి అపోహలు ఉంటాయి దీంట్లో. కొంత అంటే క్యాష్తో కొందామా లేకపోతే లోన్కి వెళ్దామా అనే కొంచెం డైలమాలో ఉంటారు. ఈ బడ్జెట్ అనేది మొత్తం ఒకసారిగా బల్క్ అమౌంట్ అనేది పెట్టకుండా కొంతమంది ఆలోచన చేస్తుంటారు. 70 to 80% banks అన్ని లోన్స్ ఇస్తున్నాయి. ఇది వచ్చేసి డిపెండ్స్ ఆన్ the person, అంటే అతను బిజినెస్ పర్సనా ఎంప్లాయ్ అనేది చూసుకొని. నమస్కారం అండి, 3TV ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు అండి. నా పేరు వచ్చేసి Srimannarayana from Janani estate farm lands CEO and ఫౌండర్ని. Investment చేసే వాళ్ళకి కొంతమందికి అపోహలు ఉంటాయి దీంట్లో. కొంత అంటే క్యాష్తో కొందామా లేకపోతే లోన్కి వెళ్దామా అనే కొంచెం డైలమాలో ఉంటారు. యాక్చువల్గా దీంట్లో ఏంటంటే కొంచెం బిజినెస్ టైప్ ఆఫ్ పర్సన్స్ అయితే, బిజినెస్ ఓరియంటెడ్ బిజినెస్ పర్సన్స్ అయితే వాళ్ళు 100% మ్యాక్సిమం లోన్కి వెళ్తారు. ఎందుకంటే టోటల్ ఒకసారిగా సపోజ్ ఒక 200 యార్డ్స్ ప్లాట్ కొంటే అదే 200 స్క్వేర్ యార్డ్ ప్లాట్ వచ్చేసి మీకు 40 lakhs అవుతుంది అనుకోండి. పర్ స్క్వేర్ యార్డ్ 20,000 రూపీస్ అయితే 40 lakhs అవుతుంది. అది మీరు లోన్లో తీసుకుంటే ఒక 1000 రూపాయలు పెరగవచ్చు, అంటే 42 lakhs అవుతుంది. కాబట్టి దాన్ని ఏంటంటే మీరు 50% పేమెంట్ చేసుకుని మిగతా 50% ఈఎంఐలో వెళ్ళి, అంటే ఇప్పుడు వచ్చేసి హెచ్ఎండి అయితే మీకు దగ్గర దగ్గర 70 to 80% banks అన్ని లోన్స్ ఇస్తున్నాయి. అదే డిటీసీపీ అయితే 50 to 60% ఇస్తున్నాయి. ఈ బడ్జెట్ అనేది మొత్తం ఒకసారిగా బల్క్ అమౌంట్ అనేది పెట్టకుండా కొంతమంది ఆలోచన చేస్తుంటారు, లోన్ కాన్సెప్ట్లో వెళ్తే మనకు మంచి ప్రాఫిట్ వస్తుందని. అది చేయటం చాలా ఉత్తమం అండి. ఇప్పుడు మీరు బడ్జెట్తో మాకు ఇది వద్దులేండి, మాకు లోన్ వద్దు ఏం వద్దు, మాకు మొత్తం టోటల్ క్యాష్లో తీసుకుంటాం అంటే అట్లా కూడా మంచిదే అండి. కాకపోతే ఏంటంటే లోన్లో తీసుకోవటం వల్ల ఏంటంటే మనం మొత్తం అమౌంట్ అనేది ఒకసారి బ్లాక్ కాకుండా మనం చూసుకోవచ్చు. ఇంకా మిగిలిన సపోజ్ 40 lakhsలో 20 lakhs 50% amount కడతాం, మిగిలిన 50% ఇంకో ప్లాట్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి వీలు ఉంటుంది. అదే మీకు క్యాష్ అండ్ క్యారీలో ఉంటే మొత్తం టోటల్ అమౌంట్ అనేది మనకు ఒకేసాట ఇన్వెస్ట్మెంట్ చేయడం జరుగుతుంది. అంటే ఇది వచ్చేసి డిపెండ్స్ ఆన్ the person, అంటే అతను బిజినెస్ పర్సనా ఎంప్లాయ్ అనేది చూసుకొని, ఎంప్లాయ్ మాకు రిస్క్ వద్దులే అనుకున్న వాళ్ళు క్యాష్లో కొనుక్కోవడం బెస్ట్. లేదులే మాకు బిజినెస్ ఓరియంటెడ్ మీద ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో కావాలంటే 50-50లో చేసుకుని 50% అడ్వాన్స్ కట్టుకుని మిగతా 50% లోన్కి వెళ్ళడం బెస్ట్ అండి నా సజెషన్ ప్రకారం. నాకు కాల్ చేస్తే మీకు ఎనీ టైంలో మేము అందుబాటులో ఉంటాం. నా నెంబర్ వచ్చేసి 8374535205. ఈ నెంబర్లో ఎనీ టైం కాంటాక్ట్లో ఉంటాము. మీరు ఎలాంటి ఏరియాలో మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నా కానీ మీరు అన్ని రకాలుగా మేము అందుబాటులో ఉంటాము. ఓకే, thank you, నమస్కారం.